అగో, ముందు స్నానం చేయకుండా పొద్దు పొద్దుగాల ఆటో ఎందుకు అడుగుతాను?
ఇది ఆటో కాదే, మన ఇంటి మహాలక్ష్మి. ఇవాళ ఐదు వేలు లోపల పోతున్నాయంటే దానికి కారణం ఇదే. నాకు పెళ్లి కాక ముందు కష్టం వచ్చినా బాధ వచ్చినా అన్ని దీంతోనే చెప్పుకునేవాడిని. నాకు తోబుట్టులు ఎవరు లేకపోయినా నాకు అన్న అయినా తమ్ముడైనా అన్నీ ఈ ఆటోనే.
ఇన్ని రోజులు మనిషికి మనిషి మధ్య అనుబంధం ఉండడం చూసినా గానీ ఆటోకి నీకు మధ్య అనుబంధం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆటోకి నీకు మధ్య ఆప్యాయత అనురాగం దాగి ఉంది. సరే, టిఫిన్ చేసిన రెడీ అప్పు తిందువు.
సరే అత్తున్నప్ప.
ఆ.